Hi, welcome to my favourite channel. ఈరోజు మనం pudeena pulao ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అదేనండి pudeena rice, pudeena pulao. But taste మాత్రం మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దు, అస్సలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. అప్పుడే మీరు కూడా పర్ఫెక్ట్గా చేయగలరు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. Let's start. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ప్యాన్లోకి ఆయిల్ వేడెక్కాక ఇందులోకి బగారా ఆకు, అలాగే 2 లవంగాలు, దాల్చిన చెక్క, రెండు మూడు ఇలాచీలు కూడా యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా అలా వేయింపుకుందాము. నెక్స్ట్ ఇందులోకి మిర్చి సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు చుంచి యాడ్ చేసుకుందాము. కరివేపాకుని ఇలా చుంచి యాడ్ చేసుకోవడం వల్ల దానిలో ఉన్న ఫ్లేవర్ అనేది మనకి కర్రీకి బాగా పట్టేసుకుంటుందండి. మనం ఏ కర్రీ అయినా ఏది చేసినా ఇందులో యాడ్ చేసిన కరివేపాకు చుంచి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఆనియన్ కూడా యాడ్ చేశాను. అలాగే నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాము. నెక్స్ట్ కొద్దిగా పసుపు. మనం ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి. బయట కొనే మార్కెట్లో దానికంటే మనం ఇంట్లో చేసుకున్నది ఫ్లేవర్ అనేది అండ్ ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఆలు యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా అలా వేయింపుకుందాము. కొద్దిగా ఒక 2 మినిట్స్ పాటు మనం మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒక 2 మినిట్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులోకి నేను క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నానండి. క్యాప్సికమ్ అలాగే బ్రకోలీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా ఒక 5 మినిట్స్ పాటు మనం ఇలాగే కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకుందామండి. మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు, మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం క్రిస్పీగానే ఉండాలి. సో ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకుందాము. కొద్దిగా రుచికి సరిపడా మనం సాల్ట్ యాడ్ చేసేస్తున్నానండి. ఇందులో ఇక్కడ నేను కారం ఏమి యాడ్ చేయట్లేదండి. అది వచ్చేసి మొత్తం మనం ఏదైతే చిల్లీస్ యాడ్ చేసామో గ్రీన్ చిల్లీ, దానికి సరిపడా మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ అయిపోయింది. ఇక్కడ కొంచెం మగ్గిపోయింది. మరి మెత్తగా అవ్వకూడదు, కొంచెం క్రిస్పీగానే ఉండాలి. ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్నానండి ఆల్రెడీ పుదీనాని కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా యాడ్ చేసేసానండి. ఆ పుదీనా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను.
దీనిలో మనకి ఒక 3 to 4 minutes అలాగే ఉడికించుకుందామండి. మీద కొద్దిగా ఆయిల్ తేలే వరకు ఒక 3 to 4 minutes enough, ఎక్కువ టైం ఏం తీసుకోదండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియో స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్గా చూసేయండి. ఇది ఇప్పుడు మగ్గిపోయింది కదండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని తీసుకుందామండి. ఇక్కడ నేను నార్మల్ రైస్ యాడ్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అస్సలు నార్మల్ pudeena rice అంటే ఎక్కువగా pudeena ఫ్లేవర్ లాగా ఉంటుంది, బట్ ఎక్కువగా ఇష్టపడరు పిల్లలు, మెయిన్గా పిల్లలు ఎక్కువ తినడానికి ఇష్టపడరు. బట్ ఇలా pudeena pulao ఇలా మనం ఈ బ్రకోలీ, ఆలు, క్యాప్సికమ్ ఇలా హెల్తీగా ఇలాంటివి యాడ్ చేసుకుని ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలాగే ఇందులో ఒక 5 మినిట్స్ పాటు వెజిటేబుల్స్ మనం కుక్ చేసుకుందామండి. అండ్ నెక్స్ట్ ఇందులోకి ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి నేను ఇందులో ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఆ పౌడర్ యాడ్ చేశాను. సూపర్, మన tasty and healthy pudeena pulao recipe ready అయిపోయిందండి. లాస్ట్లో మీద మనకి ఇంకొంచెం స్పైసీ కోసమని నేను గ్రీన్ చిల్లీని కొంచెం మళ్ళీ వేయించి సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా వేయింపుకొని మీద వేసేసానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ లెమన్ మస్ట్ అండి. లెమన్ బాగుంటుంది ఇందులోకి pudeena pulao రైస్లో. లాస్ట్లో మనం తినే ముందు తినేటప్పుడు కొద్దిగా లెమన్ వేసేసుకొని ఆనియన్ సైడ్కి తింటూ ఉంటే అంచుకు వా చాలా బాగుంటుందండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like my video and ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe my channel. Thank you. Bye.